Hi hello welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియోలో నెత్తళ్ళ కర్రీ ఎలా చేయాలో చూపిస్తానండి. ఇవైతే ఫ్రెష్గా నేను బీచ్ నుంచి తీసుకొచ్చాను. వీటితో కర్రీ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా అయితే ఒక బాండి తీసుకొని దాంట్లోకి ఆయిల్ వేసుకోవాలి. ఈ కర్రీకి కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఆయిల్ వేసుకున్న తర్వాత మిక్సీలో ఒక మూడు ఉల్లిపాయల్ని వేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఆ పేస్ట్ని దీంట్లో వేసుకోవాలి. ఆయిల్లో వేసుకున్న తర్వాత ఇదంతా కూడా ఒకసారి బాగా కలపాలి. ఇదంతా కూడా బాగా ఫ్రై అవ్వాలండి, పచ్చివాసన పోయే వరకు. ఇప్పుడు దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనం ఒక రెండు మూడు పచ్చిమిర్చి చీలికలుగా వేసుకోవాలి. ఇవి కూడా వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనికోసం మసాలా అయితే వేసుకోవాలి. దీంట్లో అల్లం వెల్లుల్లి, కొంచెం జీలకర్ర, కొంచెం గసగసాలు, ఒక రెండు లవంగాలు వేసానండి. వేసి ఇలా పేస్ట్ కింద చేసుకోవాలి. ఈ కర్రీకి అయితే ఈ మసాలా వేసుకుంటేనే ఈ నెత్తళ్ళ కర్రీ బాగుంటుంది. ఇంక ఇందులో వేరే ఏమీ వేసుకోకూడదు. ఒకసారి ఇలా ట్రై చేయండి. వేసుకున్న తర్వాత ఇదంతా కూడా బాగా ఫ్రై అవ్వాలి. ఈ మసాలా పచ్చివాసన పోయే వరకు ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి పసుపు వేసుకోవాలి. అలాగే కర్రీకి సరిపడగా కారం కూడా వేసుకోవాలి. ఒక త్రీ టేబుల్ స్పూన్స్ కారం వేసుకున్నాను నేను. కారం కూడా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న నెత్తళ్ళు ఉన్నాయి కదండి, ఇవి దీంట్లోకి వేసేసుకోవాలి. ఇవైతే నేను బీచ్ నుంచి తెచ్చానండి. బీచ్ దగ్గర అప్పటికప్పుడు పట్టి అమ్ముతున్నారు, ఫ్రెష్గా ఉన్నాయని చెప్పి తీసుకున్నాను.
మీకైతే కష్టపడకూడదు.
వాటితో ఇప్పుడు కర్రీ చేస్తున్నాను.
మా చేపలు కొత్తాను.
ఇవన్నీ కూడా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి వాటర్ వేసుకోవాలండి. వీటిని ఎక్కువగా కలపకూడదు, ఎందుకంటే విరిగిపోతాయి, కొంచెం డెలికేట్గా ఉంటాయి కదా. ఒక్కసారి అలా కలుపుకొని వాటర్ వేసుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనం సాల్ట్ కూడా వేసేసుకుందాం. కూర కూరకు సరిపడగా సాల్ట్ కూడా వేసేసుకొని కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నానండి. మళ్ళీ దింపేటప్పుడు కొంచెం వేసుకుందాం. ఇప్పుడు ఇది బాగా ఉడికించుకోవాలి. ఈ కర్రీ అంతా కూడా బాగా ఉడకాలి, దగ్గర పడాలి. నేనైతే నెత్తళ్ళు ఇగురు చేస్తున్నానండి, అందుకని నేను పులుపు అది ఏం వేయట్లేదు దీంట్లో. ఇప్పుడు దీంట్లోకి కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. వేసుకొని ఇంకొంచెం దగ్గర పడిన తర్వాత దించేసుకోవడమేనండి. చూసారు కదా, కూర అంతా దగ్గర పడింది.
నెత్తళ్ళ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇలా ఒకసారి అందరూ తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. Thanks for watching. Please subscribe.